హాయ్ అండి. ఇవి జామకాయలు అండి. జామకాయలు అంటే ఇవి పేదవారి యాపిల్స్ అంటారు. అంటే యాపిల్ కన్నా పవర్ ఎక్కువ అండి ఇది. జామకాయల పోషకాలు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ని తగ్గించకుండా చూస్తుంది, చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. హార్ట్ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి జామకాయ చాలా మంచిదండి. షుగర్ పేషెంట్కి కూడా షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. రోజుకు ఒకటి తినాలి. అది ఏ టైంలో ఉంటే మధ్యాహ్నం టైంలోనే తినాలి. నైట్ టైంలో అయితే అరగదండి. మార్నింగ్ కూడా తినకూడదు. మధ్యాహ్నం టైంలోనే రోజుకు జామకాయ తినాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ తగ్గించే గుణం కూడా ఉందండి జామకాయ. నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకండి మాకు లైక్లు కొట్టట్లా, సబ్స్క్రైబ్ చేసుకోవట్లా? ఉన్నవాడు వెళ్ళి ఉన్నవాడికే పెడతాడని డబ్బున్న వాళ్ళకే మళ్ళీ పేమెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి ఆలోచించి మీరు కూడా నాకు లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ముందుకెళ్తాం కండి. గవర్నమెంట్ జాబ్ చేసుకునే వాళ్ళు ఎంప్లాయీస్కే మళ్ళీ యూట్యూబ్లు వాళ్ళకే లక్షలు వస్తున్నాయి. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా మేము చేయాలి కండి. నేను అన్నీ మీకు ఉపయోగపడే చేస్తున్నాను. హెల్త్కి సంబంధించినవి అన్నీ నేను మంచిగా చెప్తున్నాను. నా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు జామకాయ తినండి. బీపీని కంట్రోల్ చేస్తుంది. జామకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమంది పచ్చి తినలేరండి. అందుకని కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఉప్పు సాల్ట్ వేసుకొని తినండి. ఇవి మా చిన్నప్పుడు ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉండేదండి. ఇప్పుడు అవి కూడా అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఏంటంటే జామకాయలు బయట షుగర్ పేషెంట్లకి దొరకట్లా. ఒక్క జామకాయ వచ్చి 5 రూపాయలండి. ఇది వరకు మాకు ఫ్రీగా ఉండేవి చెట్టు నిండా. ఇప్పుడు ఇదే జామకాయ 5 రూపాయలు. షుగర్ పేషెంట్ల గురించి జామకాయలు అసలు దొరకట్లేదండి. ప్రతి ఒక్కరు నేను చెప్పే పాటించండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.